Hi friends, student badi YouTube ఛానల్కి స్వాగతం. ఎటువంటి రిటర్న్ ఎగ్జామినేషన్ లేకుండా, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఏదైనా డిగ్రీ చేసిన వాళ్లకు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ఒక Notification రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అయితే గవర్నమెంట్ ఆధీనంలో పనిచేసే ఫ్యాక్ట్ నుంచి మనకు ఈ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ఒక Notification రిలీజ్ అయింది. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పోస్టులు ఉన్నాయి. తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో, అదే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో పోస్టింగ్ అనేది ఉంటుంది. కేవలం ఇంటర్వ్యూల ద్వారా మనకి పోస్టింగ్ అనేది ఇస్తున్నారు. అయితే తెలంగాణలో ఇంటర్వ్యూ అనేది, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఒకే జాగాలో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. డేట్లు మాత్రం వేరుగా ఉంటాయి. తెలంగాణ వాళ్ళకి మార్చి ఇరవై ఆరో తారీఖున ఇంటర్వ్యూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మార్చి ఇరవై ఏడో తారీఖున ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చేసి fact area office double one five double three eight first floor, Red Hills, Bazar Ghat road, Hyderabad five double zero double zero four అనే అడ్రస్లో మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఇంటర్వ్యూల ద్వారా మనకి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కేవలం ఏదైనా ఒక డిగ్రీ తోటి ఉన్న వాళ్ళకి పోస్టులు అనేది చేస్తారు. అయితే ఈ ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మనకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఆ అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ ఫామ్ను ఫిలప్ చేసి ఆ తర్వాత మీ యొక్క సర్టిఫికేట్స్ని జిరాక్స్ కాపీస్ మీ వెంట తీసుకెళ్ళినట్టయితే ఇంటర్వ్యూ కూడా తెలుగులోనే ఉంటుంది కాబట్టి సో ఇది చాలా మంచి అవకాశం. అయితే మనకు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే డిగ్రీ క్వాలిఫై ఉన్న వాళ్ళు, ఏదైనా డిగ్రీ క్వాలిఫై ఉన్న వాళ్ళు అప్ టు ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఇక ఇంటర్వ్యూ డేట్ కూడా నేను చెప్పేసాను కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే సో మీ యొక్క ఫోటోగ్రాఫ్స్, అలాగే date of birth, communication, email address, contact, telephone numbers అన్నీ మీరు వెళ్ళినట్టయితే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి ఈ పోస్టులు అనేది భర్తీ చేస్తారు. అయితే ఇవి గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తాయి కాబట్టి త్రీ మంత్స్ కాంటాక్ట్ బేసిక్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ త్రీ మంత్స్ మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. రాబోయే ఈ గవర్నమెంట్ ఆఫీసులు ఫ్యాక్టరీ కానీ ఇంకా ఆర్సీఎఫ్ఎల్ కానీ ఇక్కడ ఇటువంటి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి మీ ఎక్స్పీరియన్స్ పెట్టినప్పుడు మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఫ్రీగా ఉన్న క్యాండిడేట్స్ ఉంటే ఈ త్రీ మంత్స్ కాంటాక్ట్ పీరియడ్లో నెలకు పద్దెనిమిది వేల రూపాయలు మీరు ఈ జాబ్ చేసినట్టయితే మీకు ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్గా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇంటర్వ్యూకి అటెండ్ మూడు నెలల జాబ్ అనేది కూడా చేసుకోవచ్చు. అయితే మీకు మళ్ళీ మీకు ఒక ఓన్ బైక్ అనేది ఉండాలి, దాంతోపాటు డ్రైవింగ్ సర్టిఫికేట్ కూడా ఉండాలని చెప్పి మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. సో ఏమైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే వీడి దీనికి అప్లై చేసుకోండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. సెంట్రల్ సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ జాబ్కి అప్లై చేసుకోండి. ఇది ఫ్యాక్ట్ నుంచి రిలీజ్ అయిన ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill.
Oh yeah, yeah. Take you like a pill.